మాది ఇక్కడ నల్గొండ జిల్లా చిట్యాల మండల్ విలేజ్ నేరడ. ప్రస్తుతం ఇప్పుడు ఒక 2 ఇయర్స్ నుంచి ఇక్కడ నల్గొండలో మారుతి నగర్లో నివాసం ఉంటున్నాను. నా యొక్క వ్యాధి మస్కులర్ డిస్ట్రోఫీ. ఇది జెనెటిక్తో సంక్రమించిన వ్యాధి. నాకు ఈ డిసీజ్ వచ్చి 25 ఇయర్స్ మంచానికే పరిమితం. మా నాన్నగారు కూడా చనిపోయినారు. మా అమ్మ 70 ఏళ్ళు ఉంటుంది. అమ్మనే ఎనీ టైం అమ్మనే నాకు సేవా కార్యక్రమం చేయాలి. అమ్మ లేకుంటే నా జీవితమే లేదు. నా యొక్క వ్యాధికి రోజు రోజుకు ఎందుకు బ్రతుకుతున్నా అని ఆవేదన కలుగుతుంది. నాకు గత 2 మంత్స్ నుంచి లయన్స్ క్లబ్ మరియు రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు గ్రాసరీస్ రైస్ ఇచ్చి కొద్దిగా అమౌంట్ కూడా ఇచ్చి నాకు జీవితాంతం నిన్ను కాపాడుతా అని నాకు మనోధైర్యం ఇచ్చారు. వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరు పాదాభివందనాలు. ఇలాంటి వారు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమం చేయాలని భగవంతుడు వారికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలిగించాలని వేడుకుంటున్నాను. మరియు ముఖ్యంగా తెలియజేయమనేమనగా ఈ మస్కులర్ డిస్ట్రోఫీ అనే వ్యాధి తెలంగాణలో ఒక 6,000 మెంబర్స్ ఉన్నారు. ఇంకా ఎంతమంది ఉన్నారు కూడా తెలియదు. పక్క రాష్ట్రంలో 15,000 పెన్షన్ ఇస్తుంది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా 15,000 పెన్షన్ ఇస్తే మా దగ్గర ఒకరు సేవ చేసేవాళ్ళు, మేము నెలకు ఇంత సంపాదిస్తున్నాం అని వాళ్ళు సంతోషంగా ఉండి మాకు జీవితాంతం వాళ్ళు సేవ చేస్తారు. మాకు టేక్ అవర్లెన్స్ ఇవ్వాలని
హ్యూమన్ రైట్స్
టేక్ అవర్లెన్స్ వాళ్ళని వేడుకుంటున్నాను.
డైరెక్షన్ ఇస్తారు
మరియు మాకు ఒకటి హెల్త్ కార్డు కూడా ఇవ్వాలి.
హ్యూమన్ రైట్స్
మాకు బాడీలో ప్రతి ఒక్క సింటమ్స్ పెరుగుకుంటూ పోతుంది.
కాపాడాల్సిన బాధ్యత గవర్నమెంట్.
మాకు హెల్త్ కార్డు ఇవ్వాలి.
ఏమన్నా ఈ పెన్షన్ వస్తుందని చెప్తుంది.
ఇంకోటి గవర్నమెంట్ను వేడుకోవడం ఏందనగా నా యొక్క CCMR కానీ ICMR కానీ రీసెర్చ్ డిపార్ట్మెంట్కు నా బాడీ ఇస్తాను. ఒకప్పుడు లక్షలో ఒకరికి ఉండేది, ఇప్పుడు 1000 మందికి ఒకరు పుడుతున్నారు.
వెంకన్న, నమస్తే అన్న.
రీసెర్చ్ చేసి తొందరగా దీనికి మెడిసిన్ కనుక్కొని వారికి పునర్జన్మ కలిగించాలని వేడుకుంటాను. లాస్ట్గా నేను చెప్పుకోదలుచుకుంది ఏంటంటే లయన్స్ క్లబ్ వారికి రెడ్ క్రాస్ సొసైటీ వారు నాకు జీవితాంతం మేమున్నాం నీకు తోడు అని మనోధైర్యమిచ్చి నన్ను కాపాడుతున్నందుకు మరొకసారి వారందరికీ పేరు పేరున పాదాభివందనాలు. Thank you sir.
నమస్కారం సార్. నా కొడుకు 19 ఏళ్ళ నుంచి ఇట్లా కండరాల క్షీణత వచ్చింది. మా భర్త చనిపోయి ఇప్పుడు 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఆయన చనిపోయి ఆయనకు వచ్చి 25 సంవత్సరాల నుంచి నేను బాత్రూమ్, లేట్రూమ్ అన్నీ నేనే ఎత్తిపోస్తున్నా సార్. నువ్వు ఇటు పండలేడు, అటు పండలేడు. అన్నం తినిపించాలి, తానం చేయించాలి. ఏ ఇంకా మాకు ఏ ఆస్తులు లేవు, ఎక్కడ ఏం లేవు నాయన. మాకు ఇంకెవరైనా ఉంటే సాయం చేయరు సార్ అని దండం పెడుతున్నాను నాయన.